వస్తుంది.
మనమే ఉన్నాం, ఒకటి తీసుకుందాం. రెండు రెండు కుదిరితే రెండు తీసుకుందాం. ఇప్పుడే వచ్చారు, ఇంకా రాలేదు మీరు.
నమస్తే అండి.
ఫోన్ చేశారు.
వస్తారు వస్తారు.
నేను ఒక వంద రూపాయలు కొడతాను.
వాళ్ళిద్దరు లేరండి ఊళ్ళో.
మా అబ్బాయి అమ్మ మా అబ్బాయి అకౌంట్లో
మందేది జగదీష్ గారు, మందేది
మేడం గారు చేయండి.
ఆల్రెడీ తీసేసుకున్నారు.
చేసేసారు ఎవరి డివిజన్ వాళ్ళు. నేను మా
అయిందా? మొత్తం సర్వర్ బిజీగా ఉంది.
ఏదైనా nine three two seven eight.
ఇది అయిపోవచ్చు.
అయిపోయింది.
అప్పుడే తీయగా
ఇది ఫోటో తీయండి సార్. క్యాప్చర్ చేయండి. ఫైల్లో ఉన్నారా సార్?
స్పెషల్గా కొత్త పెన్ కార్డు పంచుతారు.
సార్, ఫైల్లో ఉన్నారా సార్ వాళ్ళు?
సార్, ఆ నెంబర్ చెప్పడం ఒకటి.
అయిపోయిందా?
ఇంకో నెంబర్ చెప్పు.
ఎప్పుడైనా ఎలా చేశారు?
అదే ఆయన ఫోన్కే వచ్చిందండి.
అంతేనా?
వాళ్ళు తీసుకొచ్చేవారంటే
అద్దాలు
రావాల్సిన పిలిచండి.
Seven double nine seven కాదు,
Srinivas.
ఒకటి చెప్పండి.
Seven one.
అడ్రస్తో సహా వచ్చాడు.
స్వామి రండి.
చేస్తాను.
పదహారు పద్దెనిమిది రెన్యూవల్ అవ్వట్లేదు సార్.
అన్నయ్య కొట్టకప్పుడే
పెడతారు.
లేదు అయింది.
సార్, అన్న అన్న అన్నకి రాలేదంట. ఆ. అన్న లైటింగ్ పెంచితే స్క్రీన్ బాబు కృష్ణ ఆరిపోయింది.
సరిపోతుందా? సరిపోతుందిగా మరి.
అన్న వాయిస్ చెప్పాను.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మన ఏలూరు నగరంలో మరి ఈరోజు గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఈ సభ్యత్వ నమోదు కా తీసుకోవడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఒక భరోసా కల్పిస్తూ మరి వారికి అండగా ఉంటున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఎప్పుడు కూడా పేదల పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి కార్యకర్తలందరూ కూడా ఒక వెన్నుముక్కగా ఈ యొక్క పార్టీకి అండదండలుగా ఉంటూ ఉన్నారు. వారి ఆరోగ్యం బాగుండాలి, వారి కుటుంబం అందరూ కూడా అభివృద్ధి చెందాలని అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి వంద రూపాయలు సభ్యత్వ నమోదు ద్వారా మరి కట్టి జాయిన్ అయితే వారికి ప్రమాద బీమా కూడా ఐదు లక్షల రూపాయల వరకు కూడా వర్తింపజేయడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మన ఏలూరు నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి మరి పిలుపు మేరకు ఏలూరు నగరంలో ప్రతి డివిజన్లో కూడా కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద ఎత్తున ఈ స ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మరి దాదాపుగా ముప్పై వేల దగ్గరగా మరి అందరూ ఈ యొక్క సభ్యత్వ నమోదు చేసుకోవడం చాలా సంతోషం. మరి అందరూ కూడా ఎందుకంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిందో మరి సూపర్ సిక్స్ పథకాలు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఏలూరు శాసనసభ్యులు ప్రతి మరి ప్రతిరోజు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏలూరు నగరాన్ని ఒక ప్రణాళికతో అభివృద్ధి చేస్తూ మరి నిత్యం అందుబాటులో ఉండేటువంటి నాయకులు, క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీలో మరి ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం జాయిన్ అయ్యి అందరూ కూడా మరి ఈ యొక్క పార్టీకి అండదండలుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Ayyappa దేవాయ నమః, అభయస్వరూపాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు శ్రీ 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 హరిహర సుత అయ్యప్ప స్వామి వారి పంచమ మహా పడిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ, కలశ పూజ, పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. పెడన బాలాజీ గురుస్వామి, నరసరావుపేట కుమార్ గురుస్వామి గార్లచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గార్ల పర్యవేక్షణలో జరుగును. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దీపక్ నెక్స్ట్ జెన్ యాజమాన్యం, బొమ్ములూరు గ్రామం, కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.